మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కరీంనగర్ వేదికగా పలు కార్యక్రమాలు చేపడుతున్న మెప్మా సెర్చ్ సంస్థలు అంబేద్కర్ స్టేడియంలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్లోని మినీ సరస్ ఫెయిర్ 2025 పేరిట నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ కమ్ సేల్ కార్యక్రమం జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల మహిళా పారిశ్రామికవేత్తలకు నూతన అవకాశాలను తెరలేపుతోంది. కరీంనగర్, సిరిసిల్ల, పెద్దపల్లి, జగిత్యాల జిల్లాల నుండి వచ్చినటువంటి 40 మంది మహిళా పారిశ్రామికవేత్తలు తమ చేతులతో తయారు చేసిన ఉత్పత్తులతో ఈ ఫెయిర్లో భాగస్వామ్యం అవుతున్నారు. చేనేత వస్త్రాలు, జ్యూట్ బ్యాగ్స్, మిల్లెట్ లడ్డూలు, హస్తకళ ఉత్పత్తులు, హెర్బల్ ఆర్గానిక్ ఫుడ్స్ వంటి అనేక రకాల ఉత్పత్తులు కొనసాగుదారులకు అందుబాటులో ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఇతర అధికారులతో కలిసి ప్రారంభించారు. స్వయం సహాయక సంఘాల మహిళలు తయారు చేసినటువంటి ఉత్పత్తులు తమ సొంత బ్రాండ్గా ఎలా నిలుస్తున్నాయి?
ఇవి తరతరాల నుంచి 460 సంవత్సరాల నుంచి ఈ కళను చేస్తున్నాం. మొత్తం మిషనరీ ఇట్లా ఏమీ లేకుండా మా చేతులతో మేము స్వయంగా హ్యాండ్ వర్క్తో చేస్తున్నాం. మొత్తం మాకు ఈ ఐటెం అనేది మాకు అడ్వర్టైజ్ పర్పస్కి ఇట్లా మాకు ఏర్పాటు చేసిండు కలెక్టర్. ధన్యవాదాలు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి సశక్తి సంఘాలు తయారు చేస్తున్నటువంటి వస్తువులని ఇక్కడ సరస్సు ద్వారా మేము మార్కెటింగ్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 12వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సరస్సుని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ప్రారంభించడం జరిగింది. ఇందులో 47 రకాల స్టాల్స్ను చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది ముందు ఈ సంవత్సరంగా చేస్తున్నాం. ఇంకా రానున్న కాలంలో జిల్లాలో ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి ప్రోడక్ట్లన్నింటినీ కూడా అందరికీ తెలిసే విధంగా, అందరికీ అందుబాటులో ఉండే విధంగా దీన్ని తీసుకెళ్తాము.
గౌరవ కరీంనగర్ కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో కరీంనగర్లో సారస్ ఎగ్జిబిషన్ సెప్టెంబర్ 12 నుండి 18 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామీణ మరియు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో స్టాళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. స్టాల్స్ అన్నీ కూడా చాలా వినూత్నంగా ఉన్నాయి. దేనికి దానికి కూడా సాటి లేదన్నట్టుగా ఉన్నాయి. చాలా బాగున్నాయి. తర్వాత ఉత్పత్తులే కాదు, నగర ప్రజలు కూడా విచ్చేసి ఈ స్టాల్స్ అన్ని కూడా సందర్శించి, దసరా వస్తుంది కాబట్టి అందరూ కూడా చాలా హ్యాపీగా కూడా వాళ్ళు సేల్స్ ఉన్నాయని చెప్పేసి నిర్వాహకులు కూడా చెప్తున్నారు. కలెక్టర్ గారు ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు చాలా బాగుంది. ఇంకా ఇట్లాంటి అవకాశాలు కావాలని చెప్పేసి స్టాల్ నిర్వాహకులు కూడా చెప్తున్నారు.